UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hema committee గారు ఏదైతే నిర్వహించడం జరిగిందో దీని తర్వాత ఒకటి ఒకటిగా ఇండస్ట్రీలోంచి బయటకు రావడం జరుగుతుంది. ఇంకా ఇట్లాంటివి చాలా ఉన్నాయని చెప్పని కూడా బయట అంటున్నారు సార్. మరి దానిపైన?
ఉన్నాయి బా, ఉన్నాయి ఉన్నాయి అనేది ఇప్పుడు మీ యూట్యూబ్కి వెళ్తే 100 కనపడతాయి. అందులో సగం నిజం అయ్యి ఉండొచ్చు, సగం అబద్ధం అయ్యి ఉండొచ్చు, లేదా మొత్తం నిజం అయ్యి ఉండొచ్చు, మొత్తం అబద్ధం అయ్యి ఉండొచ్చు. సో ఇట్లా హేమ కమిటీలాగా మనకు కూడా ఏదైనా కమిటీ వేస్తే కొన్ని నిజాలు బయటకు వస్తాయి, డెఫినెట్గా వస్తాయి. బట్ ఆ నిజాలు ఆల్రెడీ రొటేషన్లో ఉన్నాయి, కొత్త ఏం ఇప్పుడు హేమ కమిటీలో ఉన్నాయి కూడా. మీరు మలయాళంలో చూస్తే రూమర్స్ కింద చాలా ఇంతకుముందు చలామణి అయినాయి, కొత్త ఏం కాదు కదా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ అన్ని రూమర్స్ చాలా ఉన్నాయి కదా, అయ్యే మీకు బయటకు వస్తాయి, కొత్త ఏం వస్తాయి?
అదే సార్.
ఉన్నదే కదా వచ్చేది, ఏదైనా ఉన్నదే వస్తుంది. కొత్తగా సినిమా కథ రాయలేరు కదా. జరిగిందో జరుగుతున్నదో చెప్తారు ఎవరైనా. జరిగింది జరుగుతున్నది అంటే ఆల్మోస్ట్ సగం వరకు రూమర్, మెజారిటీ మీకు సోషల్ మీడియా వచ్చినాక బయటకు వచ్చేస్తున్నాయి. మనం ఏదో కొంతమంది మర్యాదగా ఉండాలని చెప్పి కొన్ని ఛానల్స్ చేయకపోవచ్చు, కానీ ఇక రూమర్ కింద, ఎందుకంటే సాక్ష్యాలు లేవు, ఆధారాలు లేవు, పుకారు ఎక్కడో విని ఉన్నదో ఏదో చేసి చేస్తుంటారు.
అవును సార్.
అందుకని ఎవరో వేయరు, కొంతమంది ధైర్యం చేసి వేసేస్తూ ఉంటారు. అవి ఒక్కోసారి నిజాలు అవుతాయి, ఒక్కోసారి అబద్ధాలు అవుతాయి.
అదే. అంటే ఇక్కడ ఇంకొక విషయంలో ఏమంటున్నారంటే సార్, ఇప్పుడు ఆయనకంటూ ఇండస్ట్రీలో ఒక మంచి ఇమేజ్ అనేది ఉంది, మంచి క్రేజ్ అనేది ఉంది. అయితే అటువంటి వ్యక్తికి సపోర్ట్గా ఎవరు కూడా రావట్లేదు అని చెప్పనే అంశం కూడా వినిపిస్తుంది సార్. అంటే ఇండస్ట్రీలో వాళ్ళ వాళ్ళలోనే ఎవరు కూడా సపోర్ట్ కూడా రావట్లేదు అని చెప్పని అంటున్నారు. అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా తీసుకోవాలంటారు?
సపోర్ట్గా అనేది ఎట్లా వస్తారు? ఎవరికి ఎవరు సపోర్ట్ రారు. అంటే ఇష్యూ అటువంటిది కదా, ఇష్యూ సీరియస్ కదా. ఇప్పుడు అది లేదు అని చెప్తానికి ఉంటారు డెఫినెట్గా, అతని సైడ్ అతనికి లేకుండా అందుకుంటారు, డెఫినెట్గా ఉంటారు. ఎవరికైనా మంచి చెడు రెండు ఉంటాయి కదమ్మా, ఉంటుంది 100% సపోర్ట్.
అదే సార్. అయితే ఇప్పుడు ఎవరైతే ఆ విక్టిమ్ ఉన్నారో ఆమెకు సంబంధించి గీతా ఆర్ట్స్ నుంచి కూడా ఒక మెయిన్గా వాళ్ళు కూడా అనౌన్స్ చేయడం కూడా జరిగింది సార్. గీతా ఆర్ట్స్ నుంచి ఏదైతే ఈ బ్యానర్ నుంచి రిలీజ్ అవుతున్న సినిమాలు ఉంటాయో వాటికి మెయిన్గా కొరియోగ్రాఫర్గా కూడా నువ్వు చేయొచ్చు అని చెప్పిన ఇది కూడా వాళ్ళు రీసెంట్గా అనౌన్స్ చేయడం కూడా జరిగింది.
అదేమి అనౌన్స్ చేయలేదు, ఊరికే మీరు పుకార్లు పుట్టించబాకండి. ఏమి అనౌన్స్ చేయలేదు, ఏం చేయలేదు, ఎవరు అనౌన్స్ చేయలేదు, ఎవరికి తెలియదు.
అంటే అదే సార్.
వాళ్ళు ఏమైనా మాట్లాడుకున్నారేమో తెలియదు, ఎవరన్నా హామీ ఇచ్చుంటే ఇచ్చుండొచ్చు అది. బట్ అది వాళ్ళే అఫీషియల్ స్టేట్మెంట్లు ఏం రిలీజ్ చేయలేదు. అందుకని మనం దాని మీద లేని దాని గురించి మనం ఎక్కువ మాట్లాడతాం కాదు. ఇప్పుడు ఒక కేసు జరుగుతున్నప్పుడు అనవసరంగా వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి దీంట్లో లాగటం కరెక్ట్ కాదు.
అదే సార్.
ఇప్పుడు మనం ఇప్పుడు నా దగ్గరికి వచ్చిన ఓదార్పు నేను చేశాను కాబట్టి నేనేదో I mean ఉద్ధరిస్తాను, I mean support చేశాను అంటానికి లేదు కదా. ఏది న్యాయం ఉంటే అది చేస్తాం.
క్లీన్గా వచ్చిందంటే డెఫినెట్గా గీతా ఆర్ట్స్ ఎందుకు ఎవరైనా చేస్తారు కదా, చేయకుండా ఎట్టుంటారు?
అవును సార్.
ఇప్పుడు తప్పని తెలిసింది అనుకో, పొరపాటున ఆమె తప్పు అన్నా ఎవరో చేయరు. అప్పుడు రైట్ అని చెప్తే అందరూ సపోర్ట్ చేస్తారు, చెయ్యాలి కూడా, అది అవసరం.
అవును సార్. అదే సార్. అయితే ఈ ప్రక్రియ ఏదైతే ఈ 2 రోజుల నుంచి జరుగుతున్న ఈ ప్రక్రియ ఏదైతే ఉందో, ఈ ప్రక్రియని ఆధారంగా ఇప్పుడు ఏంటంటే గతంలో జరిగిన ఇప్పుడు పూనం కౌర్ గారు అయ్యి ఉండొచ్చు, గతంలో జరిగిన ఇష్యూ మీదే ఆమె మళ్ళీ ఒకసారి ట్వీట్ చేయడం అనేది కూడా జరిగింది. ఆమెకు జరిగిన ఏదైతే ప్రాబ్లం ఉందో దానికి సంబంధించి పొలిటికల్గా కూడా నేను చాలా ఫేస్ చేస్తున్నాను, నాకు ఎటువంటి చాలా ఇబ్బందిగా ఉందని చెప్పని ఆమె మళ్ళీ ట్వీట్ చేయడం కూడా జరిగింది సార్. మరి దానిపైన మీ అభిప్రాయం ఏమంటారు? అంటే మళ్ళీ దానికి సంబంధించి మళ్ళీ మళ్ళీ
అంటే ట్వీట్లతో ఏమీ అవ్వదు, ఒక లైన్తో ఏం తెలుస్తున్నప్పుడు ఒక కంప్లైంట్, రిటర్న్ కంప్లైంట్ ఉంటే తప్ప ఎవరూ ఏం చేయలేము. సో కంప్లైంట్ వచ్చి ఉంటే ఇప్పుడు వస్తుంది, అది ఇచ్చారని చెప్పుకుంటున్నారు కాబట్టి ఇచ్చి ఉంటే చూడాలి, ఇచ్చి ఉంటే ఏం చేయాలో చేస్తాం.
అంటే ఎందుకని సార్ ఇట్లా ఇండస్ట్రీలో ఉన్న చాలా పెద్ద పెద్ద మంది ప్రముఖుల మీదే ఇటువంటి బయటికి ఒకటి ఒకటిగా రావడం జరుగుతుంది?
అంటే ప్రముఖుల మీద వస్తేనే పబ్లిసిటీ వస్తుంది, నీ మీద నా మీద వస్తే ఎవడు చూస్తాడు? అసలు ప్రముఖుల మీద వస్తే చూస్తారు అందరూ, అందుకని వస్తుంది. కొన్ని నిజాలు ఉండొచ్చు, కొన్ని అబద్ధాలు ఉండొచ్చు. బట్ ఏదైనా ముందు సెన్సేషన్ అయితే అయిపోతుంది కదా, తర్వాత సంగతి తర్వాత.
అంటే చాలా విషయాలు కూడా అలాగా వెనకబడిపోయినవి కూడా చాలా విషయాలు కూడా అలా ఉన్నాయి. ఒకదాని తర్వాత ఒకటి వచ్చేటప్పటికి
ఉంటాయి, అవును, వచ్చి బయటపడిపోయినవి ఉంటాయి, కొన్ని వాటిని హషప్ చేసినవి చాలా ఉంటాయి, కాంప్రమైజ్ అయినవి ఉంటాయి, హషప్ చేసినవి ఉంటాయి, లేకపోతే అసలు మేము అనలేదన్నవి కూడా ఉంటాయి.
కాంప్రమైజ్ అయిపోయినాయి ఉన్నాయి.
చిచ్చి నేను ఎప్పుడు అన్నాను అంటారు, వీడియోలు వచ్చినా కూడా నేను ఎప్పుడు అన్నాను అయినా చాలా ఉంటాయి.
అదే సార్. అంటే ఈమె ఏదైతే తను కేసు పెట్టడం జరిగిందో, అంటే అంటే ఇందాక మీరు సెక్షన్స్ అని చెప్తున్నాను, ఏ అయితే జరిగినాయో వాటి మీద హెరాస్ చేయడం కానించి, లేదంటే తను బలవంతం పెట్టడం కానించి, ఇటువంటి ఏవైతే పెట్టిందో రేపొద్దున్న అంటే భవిష్యత్తులో ఇటువంటి ఇంకా ఎటువంటి కేసెస్ వస్తాయి అంటే ఇప్పుడైతే వీటికైతే ఆధారాలు అనేవి ఇంకా ఆమె సబ్మిట్ చేయాల్సి ఉంది కాబట్టి రేపొద్దున ఇంకా భవిష్యత్తులో ఇండస్ట్రీలో ఏమేమి చూసుకుని ఇంకెవరైనా బయటకు వచ్చే వాళ్ళు ఉంటే కనుక వాటికి మీ కమిటీ తరపు నుంచి మీ
అంటే ఎంతమంది వస్తే అంత మంచిది అబ్బా. నిజంగా జరిగితే అందులో మంచి జరుగుతుందంటే ఏమవుతుందంటే ఈ జరగకుండా ఉండాలి. అసలు ఇక్కడ కావాల్సింది కంప్లైంట్లు కాదు, ఇటువంటివి జరగకుండా ఉండాలి అనేది మా ఆలోచన, ఉద్దేశం కూడా. మా ఉద్దేశం ఇటు జరగాలి అనుకుంటే కంప్లైంట్ ఇచ్చేవాళ్ళకి డైరెక్ట్గా రావాలి, ధైర్యంగా రావాలి. ఇప్పుడు వస్తే ఏమవుతుంది, ఎందుకు రారు జనం? నాకు ఇక్కడికి వస్తే మళ్ళీ పని రాదేమో, ఎవరు పని ఎవరేమో అని భయంతో రారు. సో ఆ భయం అనేది పోవాలి. భయం పోయిన రోజున ఇవన్నీ పోతాయి.
భయం పోయేటట్టు ఉంటే అన్నీ సెట్ అవుతుంది.
అదే.
అదే మా ఉద్దేశం కూడా, దానికోసం మేము ప్రయత్నాలు చేస్తున్నాం.
అదే సార్. అంటే ఇంకోటి మీరు చెప్పడం కూడా జరిగింది. అంటే మీరు వచ్చి ధైర్యంగా చెప్పండి, అవసరమైతే మీకు ఆ వర్క్ వచ్చే విధంగా కూడా మేము సపోర్ట్ కూడా చేస్తాం.
ఇప్పుడు వర్క్ అంటే వాళ్ళకి వర్క్ రాకుండా వర్క్ ఇవ్వాలంటే రాదు, వర్క్ వచ్చిన వాళ్ళకి వర్క్ ఇస్తారు.
అదే సార్.
వర్క్ వచ్చిన వాళ్ళకి వర్క్ ఇస్తాం, కానీ వర్క్ రాని వాళ్ళకి మనం వర్క్ ఎట్టిస్తాం?
అదే సార్.
కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి పని ఇచ్చేస్తాం ఏంటి? అట్లా కుదరదు.
అదే సార్. అంటే ఇక్కడ
కంప్లైంట్ ఇస్తే న్యాయం చేస్తాం తప్పిస్తే పని ఇవ్వం. పని ఇస్తానికి మనకు ఎవరూ కాదు. బట్ టాలెంట్ ఉన్న వాళ్ళని ఎవరిని ఆపలేరు ఎవరు, అది నేను చెప్తే.
అదే సార్. సార్ ఇక్కడ ఏదైతే కంప్లైంట్స్ ఈ రీసెంట్గా వచ్చిన కంప్లైంట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వేరే స్టేట్ల నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి ఈ ఇండస్ట్రీలో వర్క్ చేసిన వాళ్ళలో కానీ, అంటే ఇప్పుడు ఈమె చూసుకోవచ్చు, ఈమె వేరే స్టేట్ నుంచి వచ్చిన ఆవిడ, పూనం కౌర్ గారు చూసుకోవచ్చు, ఆమెది కూడా వేరేది.
ఆవిడ అమీర్పేట అయ్యా, వాళ్ళ నాన్న మా ఫ్రెండ్ అయ్యా. మీరు వాళ్ళ వేరే దేశం అంటారేంటి? మేము క్రికెట్ ఆడుకునేవాళ్ళం, వాళ్ళ నాన్న మేము.
అదే సార్. అంటే ఇట్లాగా మొన్న రీసెంట్గా జరిగిన మన రాజ్ తరుణ్ ఇష్యూ కానీ ఇండస్ట్రీలో అంటే ఇట్లాంటి విషయాలు ఇప్పుడు ఏంటంటే రాజ్ తరుణ్ ఇష్యూ అనేది పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ ఇష్యూ అనేది కొంచెం హైలైట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ సోకాల్డ్ ఎవరైతే కొరియోగ్రాఫర్ ఉన్నారో ఈయన సంబంధించి కూడా గతంలో రేవ్ పార్టీకి సంబంధించి అందులో కూడా ఉన్నారని చెప్పిన అంశం కూడా అది కూడా నడిచింది. అంటే ఇలా ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వస్తుంది, మాయమైపోతుంది, వస్తుంది, మాయమైపోతుంది. అంటే అది రిజల్ట్ అనేది ఎక్కడ కూడా కనిపించలేదు పూర్తి స్థాయిలో, దాని మీద ఎక్కడ కూడా క్లోజ్ అయినట్టు కనిపించదు.
రిజల్ట్ అంటే కేసులు కోర్టులో కేసులు ఉంటేనో లేట్ అవుతాయి, మన దగ్గరికి వచ్చినాయో సాల్వ్ అవుతాయి. మేము అసలు జనరల్గా పబ్లిక్కి చెప్పం. నిన్నంటే ఇది ఆల్రెడీ పోలీస్ కేసు వచ్చింది కాబట్టి మేము చెప్పాం, లేదా మళ్ళీ మీరంతా కూర్చుని సినిమా ఇండస్ట్రీ ఏమి చేయట్లేదు అంటారని చెప్పుకుని వచ్చాం అంతే. చెప్పాం, ఏం జరుగుతుందో చెప్తాం, అవగానే చెప్తాం అంతే తప్ప వాళ్ళంటే పోలీస్ కేసులు జరుగుతాయి, మెల్లిగా జరుగుతూ ఉంటాయి, అయినప్పుడు అవుతాయి.
అదే సార్. అంటే ఇక్కడ మీ వరకు వచ్చిన తర్వాత మీరు వాటికి సంబంధించిన న్యాయం అనేది ఆ రిజల్ట్స్ అనేది ఇచ్చేస్తున్నారు కదా సార్, మరి ఇంకా బయట ఎందుకని కంటిన్యూ అవుతున్నాయి మరి?
అవి అవుతానండి. ఇప్పుడు రేపు కేసులు దిశ చట్టం, ఇంకో చట్టం, నిషా అన్నీ వచ్చినాయి. మరి వచ్చినాక ఆగుతున్నాయా రేపులు? ఇది ఎక్కడ దొంగతనాలు చంపే చేస్తున్నారు, హత్య చేస్తే మర్డర్, ఉరిశిక్ష చేస్తున్నారు, ఆగుతున్నాయా? శిక్షలతోనే అన్నీ ఆగుతాయి అనుకుంటే కష్టం, ఆగట్లేదు. మనుషుల్లో మార్పు రావాలి, ఆలోచన విధానంలో మార్పు రావాలి, అప్పుడు ఇవన్నీ ఆగుతాయి. అంతే తప్ప చట్టాలు ఏంటంటే కొంతవరకు రెస్ట్రిక్ట్ చేస్తాయి, కొంతవరకు.